Yadadri Bhuvanagiri jilla Choutuppal మండలంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఎల్లంబావి గ్రామ శివార్లోని ఓజో ఎరువుల పరిశ్రమలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఎరువుల తయారీ పరిశ్రమ కావడంతో డ్రమ్ములను, కాటన్ బాక్సులను త్వరగా మంటలు చెలరేగాయి. పరిసర ప్రాంతాలకు దట్టమైన పొగ వ్యాపించడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. 6 ఫైర్ ఇంజన్లతో ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పేశారు. ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో యాజమాన్యం ఊపిరి పీల్చుకున్నారు. సుమారు 30 కోట్ల ఆస్తి నష్టమైందని పరిశ్రమ యాజమాన్యం తెలిపింది. షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రమాదం జరిగిందని పోలీసులు అంచనా వేస్తున్నారు.
దీంట్లో pesticide company, organic pesticide company, plus micro fertilizer company ఇవన్నీ కలిసి ఉంటుంది జరిగింది. నైట్ అనుకోకుండా షార్ట్ సర్క్యూట్ జరగటం వల్ల ప్రమాదం జరగడం జరిగింది. ఇందులో ఏ విధమైన ప్రాణ నష్టం జరగలేదు. దీని మొత్తం ఆస్తి నష్టం కావచ్చు, దాని వాల్యూ దగ్గర దగ్గర 40 కోట్ల దాకా డ్యామేజ్ జరగటం జరిగింది. ఈ సంస్థలో దగ్గర దగ్గర 10 సంవత్సరాల నుంచి 300 మంది 9 రాష్ట్రాల్లో పనిచేస్తూ ఉన్నారు. 10 సంవత్సరాలు దీని ప్రస్థానం.